ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం టంగుటూరులో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి వారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ మరియు పాస్టర్ అనుమానాస్పద మృతి పట్ల నిష్పక్షపాత ధోరణిలో న్యాయం విచారణ చేయాలని ప్రభుత్వాన్ని, పోలీసు యంత్రాంగాన్ని కోరుతూ మండలంలోని యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ కమిటీ సభ్యులు మరియు గౌరవ సలహాదారులు ఆధ్వర్యంలో పురం సెంటర్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు నిరసన శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూపీఎఫ్ కమిటీ సభ్యులు pastor Sukumar, pastor Sudheer, pastor John, pastor Bhaskar Rao, pastor David Livingston, pastor Soha, pastor Jayaprasad, గౌరవ సలహాదారులు మరియు మండల క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యొక్క మరణాన్ని ఆ ఒక క్రైస్తవ సువార్తికుడిగా ప్రపంచానికి సువార్త చేస్తున్న మరి అవిడ పౌలు గారిని ఒక డాక్యుమెంట్గా చిత్రీకరించి ఆయన మరణాన్ని ఆ యొక్క యాక్సిడెంట్గా ఆ యొక్క దృశ్యాన్ని చూపిస్తూ క్రైస్తవులకు మనోభావాలు దెబ్బతీస్తున్నారు. అంతేకాకుండా పోలీసు వాళ్ళు పోరాడుతున్న మరి అజయ్ బాబుని కూడా విజ్ఞప్తి చేసి మరి క్రైస్తవుల క్షేమం కొరకు ఇది చేశామని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. యొక్క పగడాల గారి యొక్క అకస్మాత్తు విషయమని.
దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
క్రైస్తవులపై జరుగుతున్న దాడులు. We want, we want, we want. న్యాయం జరిపించాలి, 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 జరిపించాలి. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం.
మీ వాడికి కూడా ద బాగా అబ్బిరి. మీ వాడు ఫ్లెక్సీ ముందే కరెక్ట్ కెమెరా ముందున్నాడు. కరెక్ట్గా ఫ్లెక్సీ ముందు.